అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. Hi hello welcome to my channel అండి. ఈ రోజైతే కనుక మా కొత్త ఇంటికి బయలుదేరుతున్నామండి. పాతింటి కాటి నుండి కొత్త ఇంటికి బయలుదేరుతున్నాము. చూస్తున్నారు కదా పచ్చని చెట్లు, రోడ్డు ఆ సైడ్ ఇటు సైడు మంచి రోడ్డు చూస్తున్నారా, చాలా బాగున్నాయండి. హైవే రోడ్లు అయితే ఇంకా సూపర్గా ఉన్నాయి అబ్బా, ఎంత చక్కగా ఉన్నాయి చూస్తున్నారు కదా. ఎక్కడైనా కానీ సరే చిన్న గుంతలు కూడా లేవు. హైవే రోడ్లు అయితే కనుక ఈ ఏరియాలో అయితే కనుక హైవే రోడ్లు సూపర్గా ఉన్నాయి. హైవే రోడ్లు వైజాగ్ లోపల అంటే హైవే రోడ్లు వైజాగ్ బయట అయితే ఇంకా చాలా చక్కగా ఉంటాయండి. చిన్న గుంతలు కూడా ఏముండవు, నీట్గా ఉంటాయి, చాలా నీట్గా ఉంటాయి. లోపల ఏరియా లోపల అయితే కనుక చిన్న చిన్న గుంతలు అనేటివి ఉంటాయి. చూస్తున్నారా పచ్చని కొండలు, కొండల పక్కన ఆ ఇండ్లు ఎంత సూపర్గా ఉంటుంది అబ్బా. లొకేషన్ ఇది అంటే క్లైమేట్ అయినా కానీ సరే, ఇండ్లు వాతావరణం అయినా కానీ సరే చాలా బాగుంది కదా. అంటే 3 రోజుల నుండి ఇక్కడ తుఫాన్ ఉంది కదా, అందుకనేసి ఇక్కడ జనాలు అనేది కొంత తక్కువగా తిరుగుతున్నారు, చాలామంది లేరనమాట. ఇంకా స్కూళ్ళు కాలేజీలు కూడా ఓపెన్ అయిపోయినాయి కదా. మేము బాగా 11 o'clock 10 o'clock అలాగ బయలుదేరాము ఇక్కడ నుండి. ఇక్కడ నుండి అక్కడికి వెళ్ళాలంటే దాదాపు మాకు 1 అవర్ దగ్గర పడుతుందండి టైము, దూరం అనమాట. దగ్గర దగ్గరికి వచ్చేసామండి, మా ఇంటి దగ్గర దగ్గరికి వచ్చేసాము. ఇప్పుడు తిరుగుతున్నాం కదా చిన్న సందులేకి. ఇక్కడ నుండి స్టార్ట్ అండి. ఇంకా రోడ్లు అయితే ఇంకా అసలు బాగోవు, అంటే ఏరియా లోపల అయితే రోడ్లు బాగుండవు. మామూలుగా హైవే రోడ్లు అయితే ఇంకా చాలా చక్కగా చాలా బాగుంటాయి. ఈ రోడ్లు కూడా ఇలాగే వేస్తే ఇంకా చాలా బాగుంటుంది. సిమెంట్ రోడ్డు కానీ లేదంటే తార్ రోడ్డు కానీ వేస్తే ఇంకా చాలా బాగుంటుంది. చాలా దగ్గర దగ్గరకు వచ్చేసాము మేము ఆల్రెడీగా. ఇప్పుడు చూస్తున్నారు కదా మా కొత్త ఇల్లు ఈ ఏరియాలో ఉంటుంది అనమాట. ఇప్పుడు మీకు చిన్న క్లూ ఇస్తున్నాను చూడండి. గుడి ఉంది కదా, గుడి రైట్ సైడ్ తిరగాలి. ఇంకా చాలా దగ్గరకు వచ్చేసామండి. ఇంకా
अब्बास बोलते हैं घर का निकाल, घर का लातो।
చూడండి గుంతలు గుంతలు. అసలు ఈ రోడ్డు అయితే అస్సలు బాగోదు, నాకు అస్సలు నచ్చదు. వర్షం పడినప్పుడు అయితే మరీ దరిద్రంగా ఉంటుంది ఈ రోడ్డు. ఇది కూడా చాలా నీట్గా సిమెంట్ రోడ్డు కానీ తార్ రోడ్డు కానీ వస్తే చాలా బాగుంటుంది. ఇండ్లు అయితే చాలా బాగుంటాయి, పచ్చని కొండలు. ఈ అపార్ట్మెంట్ల కల్లా చాలా మంచి గాలి, మంచి వాతావరణం ఉంటుంది. అయినా కానీ సరే మేమైతే అక్కడ ఉండడం లేదు ప్రస్తుతానికి. వచ్చేసాము మా ఇంట్లోకి, అపార్ట్మెంట్ దగ్గరకు అయితే వచ్చేసాము. ఇంకా ఇంట్లోకి వెళ్ళలేదు, ఇప్పుడు వెళ్దాం. డోర్ ఓపెన్ అయిపోయింది కదా, చూస్తున్నారు కదా.
ఇప్పుడు రాగానే మేము ఫస్ట్ ఏం చేస్తాం తెలుసా అండి, డోర్ కర్టన్లు అన్నీ తీసేసి మామూలుగా గ్లాస్ ఉంటాయి కదా, గ్లాసులు అనేవి సైడ్ చేసేస్తాము. కొద్దిగా గాలి రావాలి ఇంట్లోకి అనేసి, మొత్తానికి గాలి రావాలి. ఎందుకంటే ఇంకా మనము 15 రోజులకు ఒకసారి, నెలకు ఒక రోజు అలాగ వెళ్తున్నాము. వెళ్ళినా కానీ సరే ఒక రోజు కూడా ఉండడం లేదు, మళ్ళీ తిరిగేసి వస్తున్నాము. ఒక గంట 2 గంటలు ఉండి వచ్చేస్తున్నాము. ఎందుకంటే ఇంకా మరి మాకు ఇక్కడ చిన్నింటి దగ్గరే మాకు ఎక్కువ పనులు ఉంటాయి. వర్కర్స్ వాళ్ళు ఇల్లు వచ్చేది ఇంటి దగ్గరికి వస్తారు. పిల్లలు, మా అమ్మాయికి కాలేజ్ కూడా ఇదే దగ్గర, బాబు వాళ్ళకు కూడా కాలేజీలు ఇక్కడ నుండే దగ్గర, అందుకనేసి మేము ఇక్కడే ఉంటున్నాము. చూస్తున్నారు కదా, ఇది మా బెడ్రూమ్ అని చెప్తాను కదా ఎప్పుడైనా కానీ సరే. ఇది మాత్రం వంటగది. చాలాసార్లు చూపించాను, చాలాసార్లు వీడియో తీసి కూడా యూట్యూబ్లో అప్లోడ్ చేసి పెట్టాను. ఒకసారి కాదు, రెండుసార్లు కాదు, దాదాపు నేను ఒక 5-6 సార్లు పెట్టాను ఇండ్లు. ఇండ్లు మాత్రం చాలా సూపర్గా ఉంటుంది అబ్బా. వాతావరణం మాకు బ్యాక్ సైడ్ చూస్తున్నారు కదా, వంటగది దగ్గర చాలా పచ్చదనము, పెద్ద పెద్ద మాన్లు, చెట్లు, మొక్కలు చాలా. ఇంకా ఇక్కడ నుండి మొత్తం అడవిలాగా ఉంటుందండి, మొత్తం అడవిలాగే ఉంటుంది. పెద్ద పెద్ద మాన్లు, చెట్లు, గేదెలు, మంచి ప్యూరు మిల్క్ కూడా దొరుకుతుంది. అక్కడ పక్కనే గేదెలు కూడా ఉంటాయి. ప్యాకెట్ పాలు కూడా వెళ్ళవసరం లేదు. మంచి గాలి అండి అసలు. మాకు కరెంట్ లేకపోయినా కానీ సరే ఇబ్బంది పడే అవసరం లేదు. మాకు మంచి గాలి. ఈ వంటగది దగ్గర ఓ డోర్ ఓపెన్ చేసామంటే చాలు, చక్క మంచి, అంటే ఫ్యాన్ గాలి కన్నా ఇది స్వచ్ఛమైన గాలి కదా, చాలా బాగుంటుంది, న్యాచురల్. ఎక్కడైనా చిన్న చిన్న పదం అటు ఇటు మాట్లాడితే కనుక మరి ఏం కామెంట్ చేయకండి అలాంటివి. ఎందుకంటే కనుక మరి అంత కరెక్ట్గా మాట్లాడాలంటే కనుక మాట్లాడలేను. మళ్ళీ ఇంటికి బయలుదేరి వస్తున్నాము అంటే కనుక మా పాత ఇంటికి బయలుదేరిపోతున్నాము. ఉన్నామండి, ఉదయం వెళ్ళిపోయి 10 గంటలకు వెళ్ళిపోయి 4 గంటల వరకు అక్కడే ఉన్నాము. ఇప్పుడు ఇంకా కిందికి దిగి వచ్చేస్తున్నాము. ఇలాగుంటుందండి అపార్ట్మెంటు. వాతావరణం కూడా సైలెంట్, చాలా సైలెంట్ అండి మొత్తానికి. డస్ట్బిన్లో ఏదో చిన్న డస్ట్బిన్లో అంటే ఇంకా అంటే చిన్న కవర్లు అవి ఇవి డస్ట్ ఉంటే ఇంకా ఆ డబ్బాలో వాడేసి అంతే. అపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళందరూ ఆ డబ్బాలో వాడేస్తే మార్నింగ్ వచ్చేసి తీసుకెళ్ళిపోతారు. ఇబ్బంది అయితే ఏముండదు. వాళ్ళు రావాలి తీసుకెళ్ళాలి అనేది ఏమి ఉండదు. అక్కడ ఒక డబ్బా 2 డబ్బాలు పెట్టేస్తారు. డస్ట్ ఏదైనా కానీ సరే చెత్త గిత్త ఉంటే ఇంకా అందులో వేసేస్తే మార్నింగ్ వచ్చేసి పట్టుకెళ్ళిపోతారు. కింద మాత్రం ఫ్లోర్ కూడా బాగా అదిరిపోయింది కదా. ఈ ఫ్లోరింగ్ మాత్రం మొత్తానికి అంతా మా ఆయనే వర్క్ చేయించారు. ఈ కింద కూడా మొత్తానికి వర్క్ అంతా మా ఆయనదే.
చుట్టూన ఎటు చూసినా పచ్చని వాతావరణమేనండి. చాలా చాలా బాగుంటుంది. మీకు ఈ వీడియో ఎలా అనిపించింది? ఈ వీడియో మీకు నచ్చినట్టుగా అయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సపోర్ట్ నాకు ఇవ్వండి. చెప్పాను కదా పెద్ద పెద్ద మానులు అనేసి, పచ్చని వాతావరణం, ఎప్పుడు వర్షం పడుతూనే ఉంటుంది ఇటుపక్క అయితే. ఇంకా ఎప్పుడు వర్షం, ఈరోజు వర్షం పడలేదులే అనుకోము, వర్షం పడుతూనే ఉంటుంది ఇటు పక్కనే. ఎందుకో మరి తెలియదు నాకు, ఎక్కువ వర్షాలు ఇక్కడ. ఇక్కడ మాకైతే కనుక మేము ఉన్న పాతింటి దగ్గర అయితే కనుక చిన్న చిన్న చినుకులు పడతాయి, ఇంకా అటు సైడ్ అయితే కనుక చాలా పెద్ద వర్షం పడుతుంది. అలా ఉంటుంది వాతావరణం. ఇంకా బయలుదేరదాం బయలుదేరదాం అనుకుంటున్నాము. మళ్ళీ ఏమైనా వర్షం పడుతుందో ఏటో పదా వెళ్దాం అని అంటున్నాను. ఇలా ఉంటుందండి బయట కూడా వాతావరణం. అక్కడ ఒక ఆవిడ వెళ్తున్నారు కదా, అదే రోడ్డు అనమాట. చాలా బాగుంటుంది వాతావరణము, ఇండ్లు కూడా బాగుంటాయి అటు సైడు. కాకపోతే కనుక మనకు ఉన్నీకి అవకాశం లేదు అక్కడ, చాలా దూరం ఇంటి నుండి ఆ ఇంటికి వెళ్ళాలంటే. ఇంకా మళ్ళీ బయలుదేరుతున్నాం చూడండి, మళ్ళీ రిటర్న్ వచ్చేస్తున్నాం పాతింటి దగ్గరికి. ఈరోజు ఏటో మరి జనాలు పెద్దగా లేరు కానీ, లేదంటే ఇంకా ఎప్పుడూ జనాలు కిక్కిరిసిపోతారు రోడ్లపైన. అంటే మామూలుగా అయితే ఇంకా మీకు రూట్లు రోడ్లు చూపించేద్దాం అనేసి, అంటే ఎంత చక్కగా ఉంటాయి, చాలా బాగుంటాయి. ఏరియా లోపల అయితేనే రోడ్లు బాగోవు, కానీ ఇక్కడ సైడ్ అయితే ఇంకా రోడ్లు అనేటివి చాలా చక్కగా ఉంటాయి, నీట్గా ఉంటాయి. వెళ్ళేటప్పుడు మాత్రం ఇంకొక రూటు, వచ్చేటప్పుడు మాత్రం ఇంకొక రూట్ నుండి వస్తున్నాం మేము. అదే రూట్ అనుకుంటున్నారా? కాదు, ఇది వేరే రూట్. ఇదైతే ఎప్పుడు 24 అవర్స్ జనాలు ఉండే రూట్ ఇది. చూడండి రోడ్లు ఎంత చక్కగా ఎంత బాగున్నాయో, నీట్గా ఉన్నాయి. పక్కనే పైనుండి బ్రిడ్జి కూడా ఉంది. మేము బ్రిడ్జి కింద నుండి వస్తున్నాము. మబ్బులు మాత్రం చాలా కమ్మేస్తున్నాయి. వర్షం ఎక్కడ పడిపోతుందో మధ్యాహ్నం అనేసి మేము అనుకుంటున్నాము. అంటే చల్లగా ఉంది, మబ్బులు అనేటివి బాగా నిండుగా ఉన్నాయి. 4 గంటలకు బయలుదేరితే కనుక మాకు 6 అయ్యిందా టైం అన్నట్టు ఉంది చూడండి వాతావరణము. చూస్తున్నారు కదా, ఎక్కడ చూసినా పచ్చదనమేనండి. వైజాగ్ సిటీ లోపల ఎక్కడన్నా చూడండి మీరు, మంచి పచ్చదనం, చాలా బాగుంటుంది వైజాగ్ సిటీ.
పచ్చదనము, ఆ రోడ్లు, ఆ మధ్యన ఇలా ఉందనుకోండి ఫ్రీగా వెళ్ళొచ్చు. మళ్ళీ ఎక్కువ జనాలు ఉన్నారనుకోండి చాలా సిగ్నల్ లైట్లు పడతాయి కదా, అక్కడైతే ఇంకా చాలా ఇబ్బంది పడిపోవాల్సిందే. ఈ 2-3 రోజుల నుండి కొద్దిగా వర్షాలు పడుతున్నాయి. పిల్లలు కూడా కాలేజీలోకి స్కూల్లోకి వెళ్తున్నారు కదా, కొద్దిగా అది కాక సాయంత్రం పూట కదా కొద్ది ఖాళీగా ఉంది. అదే 5 తర్వాత అయితే ఇంకా రాలేము అసలు, అంతమంది జనాలు ఉంటారు. ఇంకా దగ్గర దగ్గరికి వచ్చేస్తున్నాము. వైజాగ్ సిటీ ఇలా ఉంటుందండి, చాలా చక్కగా ఉంది కదా. వెళ్తూ వెళ్తూ వస్తూ వస్తూ ఇంకా తరగనే తరగదు రోడ్డు అసలు, అలాగా వెళ్తూనే ఉండాలా వస్తూనే ఉండాలా. 1 అవర్ జర్నీ అనుకోండి ఇక్కడి నుండి అక్కడికి. దగ్గర దగ్గరకు వచ్చేసామండి. ఇది మా ఇంటి పాతింటి దగ్గర పక్కన రైతు బజారేనండి ఇది. మా డాబా పై నుండి నేను పెద్ద బిల్డింగ్ అని చూపిస్తాను చూడండి, ఈ బిల్డింగే నేను మీకు చూపిస్తుంటాను అప్పుడప్పుడు. చాలా చాలా దగ్గరకు వచ్చేసామండి. ఇంకా 2 నిమిషాలు. ఇదిగోండి పెద్ద బిల్డింగ్, పెద్ద బిల్డింగ్ అంటాను కదా, ఈ బిల్డింగే నేను పెద్ద బిల్డింగ్ అని చెప్తాను ఎప్పుడు చూసినా కానీ సరే. మా వైజాగ్ సిటీలో పెద్ద బిల్డింగ్ అంటే అదే. అయిపోయింది అంతే.